హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అలాగే వాళ్ళ ఈ టిప్ అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఉసిరికాయలు వచ్చే రోజులు కదా. ఇదిగోండి, ఒక 10 ఉసిరికాయలు ఇలా కట్ చేసుకుని ఒక 3 ఇంచులు అల్లం ముక్క, ఒక గుప్పుడు కరివేపాకు అల్లం ముక్కలు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుని రెడీగా పెట్టుకోవాలి. మా పాప మాటల్లోనే
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి స్కిన్ గ్లో అవుతుంది, అలాగే పింపుల్స్ అన్న డార్క్ స్పాట్స్ అన్న పోతుంది. ఈ క్యూబ్స్ లాగా వేసుకొని ఇప్పుడు ఐస్ క్యూబ్స్ ఎలా వేసుకుంటాం అలాగా క్యూబ్స్ లా తయారు చేసుకొని మంచిగా స్కిన్ గ్లో అవుతుంది. అలా 10 డేస్ వేసుకుని చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఇది ఈ క్యూబ్స్ హాట్ వాటర్ వేసుకొని తాగాలి. తాగితే మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. మీకు 1 డేలో వస్తుంది అనుకోకండి, 10 డేస్ పడుతుంది. మా మమ్మీ కూడా చూపిస్తారు చూడండి.
ఇలా ఐస్ క్యూబుల్లో అన్నీ కూడా వేసేసుకుని రెడీ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. వన్ నైట్ అంత ఉంటే ఐస్ క్యూబుల్లో రెడీ అయిపోతాయి. నెక్స్ట్ షార్ట్లో కూడా చూపిస్తానండి ఎలా ఉంది టేస్ట్ అనేది. అలాగే ఈ చిన్న టిప్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
పెట్టేసానమ్మా, రేపు మార్నింగ్ చేద్దామే.